శ్రీరంగం చేరుకున్న గోదాదేవి స్వామివారిని విశేషంగా పూజించి రంగనాథ స్వామిలోనే ఐక్యమైపోయింది. వివాహానికి ముందు ధనుర్మాస వ్రతాన్ని నిష్టగా చేసింది. తిరుప్పావైని రచించి గానం చేసింది. అందులో 30వ పాసురం ఇలా ఉంది. వంగక్కడల్ కடைந்த மாதவனை கேசவனை திங்கள் திருமுகத்து செயலையார் சென்றிரங்கி அங்கப்பறை கொண்ட நாற்றை அணி புதுவை பைங்கமலத் தண்டெரியல் பட்டர் பிரான் கொதை சொன்னா శబ్ద తమిళ్ మాలై ముప్పదుం తప్పామే. ఇంగుప్పరి కురైపార్ ఈరిరండు మాల్వరైత్తోన్ సెంగల్ తిరుముగత్తు చెల్వత్ తిరుమాలాల్ ఎంగుం తిరువరుள் పెట్రు ఇన్బురువరెంబావాయ్ అంటూ గోదాదేవి 30వ పాసురాన్ని గానం చేసింది. క్షీరసాగరం మదించి అమరులకు అమృతం సంపాదించి ఇచ్చిన మాధవుని, కేశి అను రక్కసిని జయించిన కేశవుని, నీలమేఘ శ్యాముని గోపికలు ప్రార్థించి వ్రతము సెలిపి కోర్కెలు నెరవేర్చుకున్న ఈ వ్రతానుష్ఠానం శ్రీ విల్లిపుత్తూరులో అవతరించిన శ్రీ విష్ణుచిత్తుని కుమార్తెయగు గోదాదేవి శ్రీయప్పతియగు నారాయణుని గానం చేసిన తిరుప్పావై ఇందలి 30 పాసురములను శబ్దార్థముగా భక్తి శ్రద్ధలతో అనుసంధానమనర్చువారు శ్రీహరి అనుగ్రహమును పొంది ఆనంద జీవితమును గడుపుదురుగాక అని గోదాదేవి
30వ పాసురంలో వివరించింది.